తిన్నింటి వాసాలు లెక్క పెట్టే విధంగా రక్షణగా ఉంటుందని కంచెను ఏర్పాటు చేస్తే కంచెనే చేను మేసేనట్టుగా రైతులకు అండగా ఉండి వారిని అన్ని వేళలా ధైర్యంగా నిలవాల్సిన అధికారులు పక్కదారి పడితే వారి బుద్ధి పరిస్థితి ఏంటి? అన్నదాతకు రుణాలు ఇచ్చి పూర్తి సహాయ సహకారాలు అందించాల్సిన జిల్లా పరస్పర సహకార బ్యాంకులో దొంగలు పడ్డారు. అవునండి, ఆ దొంగలు ఎవరో కాదు, సొంత ఇంటి దొంగలే. పై అధికారుల కళ్ళు గప్పి ఎలాంటి అనుమానం రాకుండా ఏకంగా 80 లక్షల రూపాయలను బ్యాంకు లాకర్లో నుంచి రాజమార్గంలో బయటకు తెచ్చి జేబులు నింపుకున్నారు ఆ ఇద్దరు కింది స్థాయి అధికారులు. నెల రోజుల పాటు సాగిన ఈ దోపిడీకి తెరలేపింది ఆ బ్యాంకులోని క్యాషియర్, ప్రాసెసింగ్ ఆఫీసర్లు. ఈ తతంగంపై బ్యాంక్ మేనేజర్కు అనుమానం రాకుండా ఈ ఇద్దరు దొంగలు జాగ్రత్త పడ్డారు. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడనే సామెతను ఈ ఇద్దరు దొంగలు రుజువు చేసి చూపించారు. అయితే నెలవారీ నగదు లెక్కల లావాదేవీల పరిశీలనలో మొత్తం నగదులో తక్కువ తేలడంతో ఈ స్వాహ భాగోతం బయటకు పొక్కింది. దీంతో ఆ ఇద్దరు అధికారులను సస్పెండ్ చేస్తూ వారిపై క్రిమినల్ కేసుకు సిఫార్సు చేశారు ఉన్నతాధికారులు. పూర్తి వివరాల్లోకి వెళ్తే నంద్యాల జిల్లా ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని ఆత్మకూరు, కొత్తపల్లి, పాములపాడు మండలాల పరిధిలో రైతుల కోసం ఆత్మకూరులో జిల్లా సహకార బ్యాంకు ఏర్పాటు అయింది. ఈ బ్యాంకు పరిధిలో ఆత్మకూరు, నాగంపల్లి, వేంపెంట, వెలుగోడు ప్రాంతాలలో ప్రాథమిక సహకార బ్యాంకులకు ఈ బ్యాంకు ద్వారా రుణాలు ఇస్తుంటారు. సుమారు 6,000 మందికి పైగా బ్యాంకులో ఖాతాదారులు ఉంటే వారి వ్యాపారాలకు ప్రతి సంవత్సరం 220 కోట్ల రూపాయల వరకు రుణాలు అందించారు. ఈ క్రమంలో ఆత్మకూరు KDCC బ్యాంకులో క్యాషియర్గా పనిచేస్తున్న Altaf Hussain, assistant manager passing officer Rangaiah ఇద్దరు కుంభకయ్యారు. స్ట్రాంగ్ రూమ్ నుంచి నగదును రోజువారీ లావాదేవీలకు బయటకు తెచ్చి క్రమంలో కొంత మొత్తాన్ని దాచేవారు. ఇలా నెల రోజులుగా వీరు దోచిన మొత్తం సుమారు 80 లక్షల రూపాయల నగదు. బ్రాంచ్ మేనేజర్ పులిరాజుకు కూడా అనుమానం రాకుండా ఈ ఇద్దరు వ్యక్తులు ఇంతటి భారీ దోపిడీకి తెగపడ్డారు. నెల చివర నెల చివరి తనిఖీలో 80 లక్షల రూపాయలకు లెక్కలు తేలలేదు. దీంతో జిల్లా చీఫ్ మేనేజర్ సౌజన్య కీర్తి రహస్యంగా విచారణ జరపడంతో ఇంటి దొంగతనం బయటపడింది. దీంతో రాత్రికి రాత్రి ఇద్దరు దొంగలను సస్పెండ్ చేశారు Atmakur manager KDCC bank manager Puliraju. అదేవిధంగా ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు నమోదు చేయడానికి కూడా రంగం సిద్ధమైంది. ఇదిలా ఉంటే ఇంత భారీ మొత్తంలో బ్యాంక్ లాకర్లో నగదును స్వాహా చేస్తుంటే విధుల పట్ల అలసత్వం, నిర్లక్ష్యం వహించినందుకు ఆత్మకూరు బ్యాంక్ మేనేజర్ పులిరాజుకు ఉన్నతాధికారులు సంజాయిషి జారీ చేశారు. ఖాతాదారులకు బ్యాంకు వద్దకు రావడం, బ్యాంకుకు వేసిన ఉన్న తాళాలను చూసి ఆశ్చర్యపోయారు. రద్దీ పెరగడంతో బ్యాంకును తెరిచి యథావిధిగా లావాదేవీలను అధికారులు ప్రారంభించారు. మరి ఇది మన బ్యాంకులోని కొందరి చేతివాటం వల్ల ప్రజలకు తప్పని తిప్పలు. ఇప్పటికైనా పై అధికారులు ఇలాంటి పరిస్థితులు భవిష్యత్తులో తలెత్తకుండా ఒక నిఘా ఏర్పాటు చేయాలని కూడా స్థానిక ప్రజలు, ప్రజా సంఘాలు కోరుతున్నారు.
సహకార కేంద్ర బ్యాంక్ ఆత్మకూరు బ్రాంచి మేనేజర్ అండి, విపి పులిరాజు నా పేరు. మా బ్రాంచ్ పరిధిలో నిన్న క్యాష్ డెఫిసిట్ ఉన్నట్టుగా సస్పెక్టెడ్గా అనుమానించి, అంటే ఐడెంటిఫై చేసి ప్రధాన కార్యాలయం వారికి నివేదిక పంపడం జరిగింది. అందులో భాగంగా ప్రధాన కార్యాలయం వారు ఇమీడియట్గా ఒక చీఫ్ మేనేజర్ని ఎంక్వైరీ ఆఫీసర్గా బ్రాంచ్కి పంపించారు. ఎంక్వైరీ ఆఫీసర్ గారు బ్రాంచ్ పరిధిలో ఉన్న మా ఆఫీసర్లతో మొత్తం క్యాష్ వెరిఫై చేయడం జరిగింది. అందులో 78,77,790 రూపాయలు డెఫిసిట్ ఉన్నట్టుగా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా అందులో ఇన్వాల్వ్ అయినటువంటి క్యాషియర్ స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. క్యాషియర్ తాను తీసుకున్నట్టుగా అంగీకరించడం జరిగింది. ప్లస్ పాసింగ్ ఆఫీసర్ రోల్ కూడా ఉంటుంది కాబట్టి క్యాషియర్ అండ్ పాసింగ్ ఆఫీసర్ ఇద్దరికి ప్రధాన కార్యాలయం వారి నివేదిక చీఫ్ మేనేజర్గా సమర్పించిన తర్వాత సస్పెన్షన్ చేయడం జరిగింది. ఇందులో తదుపరి చట్టపరమైన చర్యలను మా ప్రధాన కార్యాలయం వాళ్ళ నుంచి తీసుకున్నాం.